ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే అంతా పాపపు మార్గంలో ఉన్నారు, అపవిత్రమైన మార్గములో ఉన్నారు, అపరిశుద్ధమైన మార్గములో ఉన్నారు. ఇంకొక మాట చెప్పాలంటే పాతాళపు క్రిందకు పడిపోయే ఆ త్రోవలో నడుస్తున్నారు. అనగా నరకాగ్నికి నడిపించే మార్గములో నడుస్తున్నారు అని అర్థం. ఏ భేదము లేదు, అందరూ నువ్వు నేను వెలుపట ఉన్నవారు, ఇక ప్రపంచంలో ఉన్నవారు. అయితే ఏలయనగా పాపము వల్ల వచ్చు జీతము మరణము అని తెలిసి దేవుని కృపావరము ద్వారా.